Hi, hello, namaste. Welcome back to my channel Pooja Vijay vlogs. ఇవాల్టి మన స్పెషల్ నోరూరించే క్రిస్పీ రెసిపీ వచ్చేసి మొక్కజొన్న వడలండి. ఈ వడలు క్రిస్పీగానే కాకుండా టేస్టీగా కూడా చాలా బాగుంటాయి. మరి ఆలస్యం లేకుండా ప్రాసెస్ చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా ఒక 2 మొక్కజొన్న పొత్తుల్ని తీసుకున్నానండి. వాటిని ఇప్పుడు ఒలుచుకోవాలి. కాస్త ముదురువైతే చాలా బాగా వస్తాయండి, మరీ లేతవైతే కాస్త ఎక్కువ ఆయిల్ని పీల్చుకుంటాయండి. ఇలా ఒలుచుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేసేసుకోవాలి. నెక్స్ట్ ఒక 4 to 5 పచ్చిమిర్చిని ఇలా మీడియం సైజ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక ఆనియన్ని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర అండ్ 1 టేబుల్ స్పూన్ ధనియాలు, రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. ఇలా మూత పెట్టేసి కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకుంటేనే వడలు క్రిస్పీగా వస్తాయండి. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకుంటే కాస్త పిండి పిండిగా వస్తాయి. నెక్స్ట్ ఈ మిశ్రమాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. తర్వాత ఇలా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. తర్వాత అందులోకి ఆనియన్ కాడల్ని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత కరివేపాకుని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కాస్త కొత్తిమీరని కూడా సన్నగా తురుముకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలండి. అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి, అప్పుడే వడలు క్రిస్పీగా వస్తాయి. తరువాత ఒక పాలిథిన్ కవర్నైనా లేదా ఇలాంటి ఆయిల్ షీట్నైనా ఒకటి తీసుకొని ఇలా పిండిని కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఇలా ప్రెస్ చేసుకోవాలండి.
ఇలా ప్రెస్ చేసుకొని ఆయిల్లోకి వేసేసుకోవాలి. ఇంతేనండి మొక్కజొన్న వడలు. మీడియం ఫ్లేమ్ మీదనే ప్రాసెస్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఇలానే అన్ని వడల్ని కూడా చేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్ మీదనే డీప్ ఫ్రై చేసుకోవాలండి. నెక్స్ట్ ఒకవైపు బాగా కాలాక ఇంకోవైపు ఇలా తిప్పుకుంటూ కాల్చుకోవాలండి. అంతేనండి, సింపుల్గా makka garelu రెడీ అయిపోయినట్టే. ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. నెక్స్ట్ మిగిలిన పిండి కూడా అంతేనండి. ఇలా షీట్కి ఆయిల్ అప్లై చేసుకుంటూ కాస్త పిండిని తీసుకుంటూ ప్రెస్ చేసుకోవడమే. మరీ ఎక్కువ పిండిని తీసుకున్నట్టయితే మొత్తం వడ మొత్తం పిండి పిండిగా వస్తుంది. కొంచెం కొంచెం మాత్రమే తీసుకోవాలండి, అప్పుడే వడలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా ఒకవైపు కాలాక మరోవైపు ఇలా తిప్పుకుంటూ బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. అంతేనండి మొక్కజొన్న వడలు. ఇలా ఇంట్లోనే ఈవినింగ్ టైం స్నాక్స్ లాగా ఇలా పిల్లలకి చేసి పెట్టారంటే వాళ్ళు కూడా ఇష్టపడి తింటారండి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye guys.